నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో మే మాస గోచార ఫలితాలు కన్యా రాశి వారికి. అంటే ఈ కన్యారాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు రాశిని అనుసరించి రాశిలోనే కేతువు మే 19 వరకు సంచరించి మే 19 నుండి వ్యవస్థాయనమైన సింహరాశిలోకి ప్రవేశం జరిగి మాసాంతం వరకు అక్కడే సంచారం చేస్తాడు. అయితే ఈ మాసంలో గురువు, సూర్యుడు, బుధుడు, రాహుకేతువులు మార్పులు చెందుతారు, స్థాన మార్పిడి ఉంటుంది. అయితే వ్యయంలో కేతువు కూడా అనుకూలం కాదు. ద్వితీయ భాగస్థానాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో ఉచ్చలో స్థితికి ఉచ్చలో ఉన్నా కానీ అనుకూల పరిస్థితులు ఉండవు అనేది తెలుపుతుంది. తృతీయ అష్టమ స్థానాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో స్థితి సంచారానికి కొంత అనుకూలంగానే ఉంటుంది. లాభంలో కుజుని ఫలితాలు ఇదే మెయిన్గా ఈ రాశికి బలాన్ని చేకూర్చే విధంగా ఉంటుంది అన్ని గ్రహాలలో. ఇక రాహువు కుజుడు మాత్రమే. చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు నవమంలో మే 15 వరకు సంచరించి మే 15 తర్వాత మిథునంలోకి దశమ స్థానంలో సంచరిస్తాడు. మే 15 తర్వాత గురువు అనుకూలం కాదు. పంచమ షష్టాధిపతి అయిన శని సప్తమంలో స్థితికి అనుకూలం కాదు, ఆ భావాలకి ప్రతికూల ఫలితాలే ఉంటాయి. ఇక రాహువు మే 19 వరకు సప్తమంలో సంచరించి మే 19 నుండి అష్టమంలో సంచరిస్తాడు. ఇక రాహువు మే 19 వరకు సప్తమంలో సంచరించి మే 19 నుండి షష్టమంలో సంచరిస్తాడు. ఆరవ స్థానంలో రాహువు మంచి ఫలితాలు ఉంటాయి. మెయిన్గా ఈ రాశి వారికి రాహువు కుజు బలాలే ఎక్కువగా, వీటిని అనుసరించి వీరు ఈ మాసంలో అన్ని సమస్యలకు ఎదుర్కొనేది ఉంటుంది. ఇక రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు మే 6 వరకు సప్తమంలో సంచారం చేసి 7 నుండి 23 వరకు అష్టమంలో, 24 నుండి నవమంలో సంచరిస్తాడు. అంటే 6 వరకు అనుకూలం కాదు బుధుడు. వ్యయాధిపతి 7 నుండి 23 వరకు ప్రతికూలంగా ఉంటాయి. 7 నుండి 23 వరకు అనుకూలంగా ఉంటాయి బుధుని ఫలితాలైతే కొంతవరకు, అయినా నీచ స్థితిలో ఉన్నందున అంత అనుకూలతలు ఉండకపోవచ్చు. ఇక 24 నుండి అయితే ఇక పూర్తిగా వ్యతిరేకంగానే ఉంటాయి బుధుని ఫలితాలు. ఇక వ్యయాధిపతి రవి అష్టమంలో అనుకూలత లేదు 15 వరకు, మే 15 వరకు. మే 15 నుండి అష్టమంలో ప్రతికూల ఫలితాలు తగ్గి నవమంలో సంచారం చేస్తాడు. నవమంలో కూడా రవి అంత అనుకూలంగా ఏమీ ఉండవు ఫలితాలు అనేది చెప్పవచ్చు. ఇక 24 నుండి ఇది గ్రహాల గతి, స్థితి, దృష్టిలు, పరిస్థితులు, ఫలితాలకి ఈ రాహు కేతువులు శుక్రులు ప్రతికూలంగా ఉన్నారు. గురువు పార్షికంగా ఉన్నాడు అనుకూలంగా. కుజుడు బుధుడు మిశ్రమ కుజుడు రాహువు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నారు. వీరిద్దరి బలాలే ఈ కన్యా రాశి వారికి ఈ మాసంలో ఎదుర్కొనే సమస్యలన్నిటికీ కూడా వీరిని ముందుకు నడిపించే విధంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక ఆరోగ్యం దెబ్బతినేది ఉంటుంది. ఈ మాసంలో ఎక్కువగా మానసిక ఒత్తిడి పొందేది ఉంటుంది. ఆర్థికంగా కూడా చాలా కష్ట సమయంగా ఉంటుంది. ఖర్చులు ఉంటాయి. వివాహం జీవితం ఇబ్బందుల్లో పడవచ్చు. అవమానాలు అపనిందలు ఎదుర్కోవచ్చు ఈ మాసంలో. అయితే ఆధ్యాత్మిక విషయాలకి ఇది మంచి సమయం అనేది సూచిస్తుంది. ఆర్థికంగా హెచ్చుతగ్గులను ఎదుర్కొనేది ఉంటుంది. ఇది ఎక్కువగా స్త్రీల వల్ల కలిగే ఇబ్బందికరమైన కాలాన్ని సూచిస్తుంది. జాగ్రత్త పడాలి. మహిళలకు సంబంధించిన వాద్యాలకు దూరంగా ఉండాలంటే అవి నివారించండి త్వరితగతిన. ఇదే సమయంలో భార్యతో మంచి సంబంధాన్ని కొనసాగించడానికి కూడా ప్రయత్నించండి. మానసికంగా శారీరకంగా కొంత కష్ట సమయం తీసుకువస్తుంది. జరిగే ఆర్థిక నష్టాలతో సంతోషంగా ఉండలేరు మానసికంగా. అలాగే వ్యాపార భాగస్తులతో జీవిత భాగస్వామితో గొడవలకి ఆస్కారం ఉంది ఎక్కువగా. వ్యాపార పోటీదారులతో తలపడలేక సతమతమవుతూ ఉండేది ఉంటుంది పరిస్థితి. వ్యాపార నష్టాలు ఎదుర్కొనేది ఉంటుంది. శత్రుబాధలు పడేది కూడా కనిపిస్తుంది. వీటిని పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఎంతైనా రుణాలు చేసేదానికి తగు సమయం కాదు. తీర్చేదానికి ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితి ఉండదు కాబట్టి కొత్త రుణాలకు స్వస్తి చెప్పడం, ఆర్థిక పరిస్థితి ఇంకా దిగజారకుండా ఉండేదానికి అవాయిడ్ చేయండి. గతంలో చేసిన విలాస ఖర్చులకు కానీ ఈ పరిస్థితి ఎదురవుతుంది. బంధువులు, కుటుంబ సభ్యులతో స్నేహపూర్వక సంబంధాలకి కూడా ప్రతికూలంగా ఉంటాయి కొన్ని రోజులు పరిస్థితులు. ఈ మాసంలో ఆ రోజులు కూడా ఎదుర్కోవచ్చు. ఈ టైంలో చాలా ఓపికగా ఉండాల్సి ఉంటుంది. విషయాలు ఏమైనా సరే ఆలస్యాలు అవుతాయి వీరికి ఈ మాసంలో ఎక్కువగా. అయితే కొంత రచయితలకి, ప్రింటింగ్ వారికి, ప్రొఫెసర్స్కి, విదేశీ ప్రయాణాలకి అనుకూలంగా ఉంటుంది. 7 నుండి ఆర్థిక విషయాలకి కొంత అనుకూలంగా పరిస్థితులు కొన్ని రోజులు బాగుండేది ఉంటుంది. కొంత ఉపశమనం కలుగుతుంది మాసం మధ్య రోజుల్లో, ముఖ్యంగా మే 19th నుండి అనేది కనపడుతుంది. ఇక వృత్తి ఉద్యోగాల్లో వారికి అంత అనుకూలతలు లేవు. సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటారు. చిరాకులు, అసంతృప్తి ఉండేదానికి ఆస్కారం. కార్యాలయంలో సీనియర్స్తో, పెద్దలతో వాదనలు నివారించాల్సి ఉంటుంది. సహ ఉద్యోగితో సమస్య ఎదుర్కొనేది ఉంది. ఇక మే 15 తర్వాత ప్రయాణాలు అనుకూలించవు వృత్తిరీత్యా కూడా. అయితే తృతీయాధిపతిగా కుజుని సంచారం లాభస్థానానికి కొంత ధైర్యంగా సాగేది ఉంటుంది ముందుకి పరిస్థితులను ఎదుర్కొంటూ. అయితే కొత్తగా ప్రయత్నించేదానికి, కొత్త ప్రాజెక్ట్స్కి అయితే కొంత ఆశించినంత అనుకూలతలు వస్తాయి. కొత్త ప్రయత్నాలు, కొత్త వ్యాపారాలు, కొత్త ఉద్యోగ అవకాశాలకి ప్రయత్నించాల్సి ఉంటుంది. వాటికైతే లాభాలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. ఇక విద్యార్థులకి మే 15 లోపు కొంత ఫలితాలు బాగుంటాయి. మే 15 తర్వాత హైయర్ ఎడ్యుకేషన్కి కూడా అనుకూలతలకి అడ్డంకులు, సమస్యలు ఎదురయ్యేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఎడ్యుకేషన్కి సంబంధించిన నిర్ణయాలు మే 15 లోపు చేసుకుంటే మంచిది.
ఇక ప్రాపర్టీ, వాహన, గృహ కొనుగోలుకి, భూ ఆస్తి విషయాలలో కూడా మంచి అనుకూలతలు కలగడం లేదు. ఓవరాల్గా అంతగా లాభసాటిగా ఏమీ అనిపించటం లేదు. ఇక ఇన్వెస్ట్మెంట్కి పూర్తిగా అవాయిడ్ చేయొచ్చు. లాంగ్ స్టాండింగ్ పెట్టుబడులకి అసలు అయితే అసలే లాభాలు ఉండవు ఈ టైంలో చేసేదానికి అని సూచిస్తుంది. ఇక బంధువులతోటి, ఇరుగు పొరుగు వారితోటి కూడా సంబంధాలకి వాదనలు అవాయిడ్ చేస్తే ఇంకా మంచి సత్సంబంధాలకి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే అనుకూలతలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతికూల పరిస్థితులు ఎక్కువగా ఎదుర్కొనేదానికి ఆస్కారం ఉంటుంది. అయినా ఆర్థికంగా అయితే కొంత వెసులుబాటు కనిపిస్తుంది. మాసంలో మే 19 నుండి షష్టమంలో రాహు సంచారానికి, లాభంలో కుజ సంచారానికి సమస్యలను అధిగమించేదానికి ఎదుర్కొంటారు, కొంత ధైర్యంగానే ఉంటారు అనేది చెప్పవచ్చు ఈ కన్యారాశి వారు. ఇక వీరికి విష్ణు పూజలు, శనికి సూర్యారాధన, గణపతి ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, దుర్గామాత ఆరాధన, ఇలా మీకు ఏది వీలైతే అది ఆరాధన. ముఖ్యంగా గురు బలానికి గురుకి దక్షిణామూర్తి ఆరాధన ఎంతో మేలు చేస్తుంది అనేది చెప్పటం జరుగుతుంది. ఇది ఈ కన్యారాశి వారికి ప్రతికూలతలు బాగానే ఎదురవుతాయి, సమస్యలు సవాళ్ళు ఎదుర్కొంటారు. అయినా కొంత రాహు కుజుల ప్రభావం వలన కొంత వెసులుబాటు కనిపిస్తుంది, ముందుకు సాగుతారు ధైర్యంగానే అనేది చెప్పవచ్చు. ఇది ఈ కన్యారాశి వారికి. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.